నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ పెద్ద. ఇవాళ మనము మొయినాబాద్ దగ్గరలో రంగారెడ్డి జిల్లా ఎన్కపల్లి గ్రామంలో ఉన్న గోదార ఫార్మ్స్ అనే ఆ, ఈ మన దేశీ ఆవుల డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ శివాని రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ దేశీ ఆవుల ఫామ్ని మంచి కాన్సెప్ట్తో నిర్వహిస్తున్నారు. ఈ ఫామ్ని ఎలా రన్ చేస్తున్నారు, వాటి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, డిజీజ్ మేనేజ్మెంట్ కానీ, ఆ దేశీ ఆవులు ఏ ఆ, ఏ బ్రీడ్ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాలు ప్రతి ఒక్కటి ఇవాళ తెలుసుకుందాం. ఆ, నమస్తే శివాని గారు.
నమస్తే.
ఆ, ముందుగా అసలు మీకు ఈ కాన్సెప్ట్ అనేది ఎట్లా స్టార్ట్ అవుతుందని మన ఆ చర్చలోకి వెళ్ళే ముందు ఒకసారి మిమ్మల్ని మా నేలతల్లి ప్రేక్షకులకు పరిచయం చేసుకోండి.
ఆ, నా పేరు శివాని రెడ్డి అండి. ఆ, నేను ఎంబీఏ చేస్తున్నాను. ఆ, చేసి మైక్రోసాఫ్ట్లో కొన్ని రోజులు పనిచేసి ఆ, తర్వాత బ్రేక్ తీసుకున్నాను. బట్ ఈవెన్చువలీ because మాకు చాలా ఫామ్లో చాలా క్యాటిల్ ఉండటం అండ్ ఆ పాలు హోల్సేల్లో పెద్ద వర్కౌట్ కాకపోవడం వల్ల మేము ఏం చేసామంటే with our neighbours we started door step delivery చేయడం, మిల్క్ని అలా చేయటం మొదలు పెట్టాము. అండ్ that's how స్లోగా మేము దీన్ని బ్రాండ్ చేయటము మొదలైంది.
అంటే ఫస్ట్ ఇప్పుడు ఓన్లీ మీ ఇంటి వరకే అన్నారు, అంటే దీన్ని ఎట్లా ఎక్స్ప్లోర్ చేసారు, ఇంత పెద్దగా కావడానికి కారణం?
కారణం ఒక్కటి ఏంటంటే ఓవర్ the time అండి, మనకు పశువులు పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే మిల్క్ ప్రొడక్షన్ కూడా పెరిగింది.
అవును.
ఒక పెరిగినప్పుడు ఏంటంటే మేము హోల్సేల్లోకి ఇచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే దేశీయ ఆవు పాలల్లో అంత బఫెలోస్కున్న ఫ్యాట్ ఉండదు. సో మనం హోల్సేల్ ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు మనకు వర్కౌట్ కావట్లేకుండా, అదొకటి రీజన్.
రైట్. అవును.
టూ, ఇంకోటి ఏంటంటే it's a very and first వీటికి ఇచ్చే దానా అవన్నీ ఆర్గానిక్ ఉన్నప్పుడు దాని న్యూట్రిషియస్ వాల్యూ చాలా మంచి న్యూట్రిషియస్ మిల్క్ ఉండే, అది మేము వేస్ట్గా ఎందుకు వేస్ట్ చేయటం అనే ఒక ఆలోచన ఇంకొకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే జనరల్గా నేను నా interaction with my neighbours and all వేరే వేరే పేరెంట్స్ని చూసినప్పుడు ఆ, ఈ అంటే మనం వీళ్ళకి ఇవ్వడం బెటర్ కదా, if I can do it వీళ్ళకే ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని ఒక ఆలోచనతోటి స్టార్ట్ అయింది.
అవును.
ఫస్ట్ ఇట్లా స్టార్ట్ అయింది, friends and relatives తోటి స్టార్ట్ అయింది.
Friends and relatives అట్లా.
అయినప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము ప్రాసెస్ చేసేది లేదు, మాకున్న దాని మాకున్న లిమిటెడ్ మిల్క్ మేము ప్రాసెస్ చేయలేము. మహా అంటే చిల్లింగ్ యూనిట్ పెట్టొచ్చు.
అంతే.
సో అండ్ ప్రాసెస్ చేయని మిల్క్ ఏంటంటే ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మనకు సన్ రైజ్ కంటే ముందే డెలివరీ చేయాలి.
Right.
ఆ, ఆ, ఎందుకంటే మిగతా వాళ్ళకి by seven o'clock in the morning, first thing in the morning ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఉండవు ఈ పాలు. సో మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్నాక వాటిని పెట్టుకోవాలి.
ఓకే.
సో ఈ సిస్టమ్ మనం సిక్స్ థర్టీకి వెళ్ళా ఒక ప్లేస్లో డెలివరీ చేయాలంటే మనకు చాలా ఎఫెక్టివ్గా మనకు ఫామ్లో ఫస్ట్ వాళ్ళు మార్నింగ్ లేసే వాళ్ళు ఉండాలి, పద్ధతిగా హైజీనిక్గా ప్యాక్ చేసే వాళ్ళు ఉండాలి, Then ఒక వెహికల్ ఉండాలి, ఆ పర్సన్ కరెక్ట్గా టైంకి వచ్చేవాడు, పొద్దుగా లేచి టైంకి రావాలి.
Right. First challenge.
జనరల్గా ఏంటంటే మనము మార్నింగ్ పని చేయడం అనేది it's different whole together different mentality ఉండాలండి. ఎందుకంటే నేను పొద్దుగాల లేసేదాన్ని కాబట్టి I understood that. So first to get that team We were very lucky to have such team అండి.
ఓకే.
మాకు ఇప్పటిదాకా ఆల్మోస్ట్ మాకు ఇవాల్టి delivery team it's about twenty people. So to have such good team we're really blessed. నార్మల్గా అట్లా కుదరదు, మాకు కుదిరింది.
అవునవును.
అండ్ చాలా ఎఫెక్టివ్నెస్, అదే చెప్తున్నా, బై సిక్స్ థర్టీ అయితేనే మాకు ఇదంతా ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతుంది అండ్ అందరికీ కుదురుతుంది. And it has to go in unison. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కోలాగా మేము సప్లై చేయలేము.
Okay.
So there should be a routine.
వీటిని పెరుగుతున్న కొద్దీ, మీరు ప్రొడక్షన్ పెంచుతున్న కొద్దీ వీటి సంఖ్య కూడా పెరుగుతుంది. అంటే అప్పుడు ఎంత ఉండే మీరు చూసినప్పుడు, ఇప్పుడు ఎంత ఉన్నాయి?
అవును అవును లాక్టేషన్ సైకిల్ అవునవును. మీ అంటే యాక్చువల్గా we started అంటే we didn't start like ఒకటేసారి వంద తెచ్చి అట్లా స్టార్ట్ చేసింది కాదండి. We started with like five six అట్లా. I think two thousand eight nine నుంచి ఉన్నాయి ఇవి.
ఒక్కొక్క ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్తో, పర్సనల్ ఇంట్రెస్ట్తో తీసుకొచ్చినవి కాబట్టి అప్పటి నుంచి ఉన్నాయి. అండ్ మా relations from Gujarat breeders starts from I think two thousand thirteen or even earlier.
okay.
So మేము పర్సనల్గా గుజరాత్కి వెళ్ళి అక్కడ భువనేశ్వరి పీఠ్ కానీ ప్రదీప్ భాయ్ కానీ అక్కడ వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఉండి వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేసుకొని తెచ్చుకున్నవి ఇవి. ఏవో ఒక్కొక్క దాంతో ఒక పర్సనల్ రిలేషన్ ఒకటేసారి వంద తీసుకొచ్చిన అట్లా కాదు, ఆ కమర్షియల్ యాంగిల్లో పెట్టి తీసుకొచ్చింది కాదు.
ఓకే. కమర్షియల్ టైపు book చేసుకొని. అవునవును.
సో దానివల్ల ఏంటంటే మాకు ఇంకెక్కువ ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ విత్ క్యాటిల్.
ఓకే. రైట్. అంటే చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఇప్పుడు కొన్ని ఇందులో పెరిగినే ఉంటాయి ఇక్కడనే.
అవును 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 అవును
ఎట్లా కేర్ తీసుకున్నారు మీరు?
ఒకటండి, good thing about Gir cows ఏంటంటే వాటికి హై మెయింటెనెన్స్ ఉండదు. కాకపోతే ఏంటంటే మనము రెగ్యులర్గా చూసుకునే అవసరం ఉంటుంది. మెయింటెనెన్స్ లేకపోయినా కూడా ఎవ్రీడే వచ్చి ఎలా ఉన్నాయనే, ఎందుకంటే ఒక స్పెషల్లీ ఉడర్ బేస్డ్ డిసీజెస్, ఉడర్కి ఉండే డిసీజెస్ కానీ లేకపోతే చిన్న కాలికి ఏదైనా, because ఇవన్నీ ఫ్రీ గేజింగ్కి వెళ్తుంటాయి, కాళ్ళకు తగలడాలు ఇలాంటి చిన్న చిన్నవి ఏంటంటే ఫస్ట్ చిన్నగానే ఉంటాయి, ఒక టూ త్రీ డేస్ మనం వాటిని గమనించకపోతే అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
ఓకే. రైట్. అవును. ఓకే. రైట్. అవును.
సో మనం అబ్జర్వేషన్ చాలా ఉండాలి, పర్సనల్గా వాటిని చూసుకోవడం అనేది అదొక్క ఇంప అది ఇవ్వగలిగితే మిగతావి అంత ఇష్యూస్ ఉండవు when you compare with commercial animals like heifers or buffaloes.
అవునవును.
మీరు ఇప్పుడు బఫెలో షెడ్ చూసారు, అందులో you will see sprinklers, you will see so many <laughs> other things.
అవును. అవును. వాటికి కొద్దిగా వేరే విధంగా ఉంటుంది.
వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ, వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ.
అవునవును. అవునవును.
వీటికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు, కాకపోతే పర్సనల్గా చూసుకోవాలి వాటి ఉడర్ హెల్త్ను. ఏమైనా ఇంజురీస్ ఉంటే మాత్రం we have to attend it very fast.
ఇది ఫ్రీ గ్రేజింగ్ అంటున్నారు. అంటే మామూలుగా మీరు ఎంత స్థలం వరకు వదిలేస్తారు దీన్ని?
ఇది ఇది ఉండి ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉందండి.
ఓకే.
మార్నింగ్ I think ఈ టైంలో ఒక టెన్ ఓ క్లాక్ ఆ టైంలో వదిలేస్తాం. Evening by three o'clock they come back.
right. And grazing అంటున్నారు కదా, అంటే మనం ఓవరాల్గా గ్రేజింగ్ మీద కూడా డిపెండ్ కాదు.
Come come come
అయితే అది ఎన్ని ఎకరాల్లో గ్రేజింగ్ సంబంధించిన గ్రాస్ ఎన్ని ఎకరాలు ఉంది, అది ఇక్కడ ఇచ్చే దాన ఎట్లా ఉంటుంది మరి?
బేసిక్గా అండి నార్మల్గా మేము ప్యాచెస్లో వేసాము. అంటే ఇప్పుడంటే వాటర్ ఇష్యూస్ లేవు, but when we started actually ఇక్కడ వాటర్ ఇష్యూ ఉండిండే.
ఓకే. ఓహో, ఎయిటీన్లో.
సో ఎయిటీన్లో ఉండిండే. సో మేము కొ- అంటే నీళ్ళని బట్టి మేము వేరే వేరే యూనిట్లో కూడా వేసినాము.
రైట్ రైట్.
బట్ మోస్ట్లీ నే super Napier I think about ఒక టెన్ టెన్ ఫిఫ్ టెన్ ఎకర్స్లో ఉన్నది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నిటిని కలుపుకుంటే.
ఓకే. డిఫరెంట్.
అండ్ అండ్ ఎండుగడ్డి అంటే ఊర్లో వరి ప- ఆ ఎండుగడ్డి వస్తుంది.
అవునవునవును.
ఇంకోటి ప్రత్యేకంగా మేము ఆ, కంది కందులు ఉన్న కార్న్, అదే మొక్క, ఈ రెండు కాంబినేషన్లో వేస్తుంటాం.
ఓకే ఓకే, సపరేట్.
సీజన్లో ఏ అంటే ఏ సీజన్ బట్టి ఆ సీజన్ వేస్తుంటాం. అండ్ అన్నీ మేము ఒకటి ఏంటంటే చ- బాగా చూసుకునేది ఏంటంటే ఆర్గానిక్గా పెంచుతాం.